ఈ ఆంధ్రప్రదేశ్ గడ్డ జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా. ఈ అడ్డాను ఆక్రమించుకోవడానికి ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్, బీజేపీ వీళ్ళందరూ కూడా కలిసి అనేక రకాలమైనటువంటి భ్రమల్లో ప్రజలను ముంచెత్తినారు. వాళ్ళకు తెలుసు న్యాయమైనటువంటి పోరాటం చేస్తే వాళ్ళు గెలవలేమనేది తెలుసు. ఈరోజు వాళ్ళు చెప్పినటువంటి ఈ అబద్ధాల వల్ల సామాన్య ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆనందంగా ప్రతి ఒక్క కుటుంబానికి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు అందేది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి రెండు లక్షల పైన ఇస్తామనేటువంటి హామీలు ఇచ్చి ఈరోజు ఒక రాగి నయా పైసా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఇవ్వడం ఇవ్వకపోగా అనేక రకాలమైనటువంటి భారాలు మోపినటువంటి ఘనత వీళ్ళకుంది. పోయిన ఐదారు నెలల్లో చూస్తే విద్యుత్ ఛార్జీలన్నీ అనే అత్యధికంగా పెంచారు. రెవెన్యూ ల్యాండ్స్ ల్యాండ్స్ యొక్క వాల్యూలు విపరీతంగా పెంచారు. గతంలో కంటే ఇప్పుడు దాదాపు ముప్పై నలభై శాతం భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచారు. అన్నిటికంటే దారుణమైనది ఏంటంటే ఒక లక్ష కోట్ల పైన ఈరోజు మళ్ళా ఈ రాష్ట్రం ఈ గడిచిన పది నెలల్లో అప్పు చేసింది. మరి ఇంత అప్పులు చేసి ఈరోజు సామాన్య ప్రజలకు ఎక్కడైనా మేలు జరిగిందా అని చెప్పి ఆలోచన అందరూ కూడా చేయాలి. ఎంత ఘోరము, ఎంత నీచము. మా ప్రసాద్ రెడ్డి గారు, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టు cheating case, four twenty case ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి మీద వెంటనే బుక్ చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది వంచన, ఇంతకంటే నీచం ఇంకొకటి లేదు. ఈ చదువులకు సంబంధించి మిగతా విషయాలన్నీ అందరూ మాట్లాడారు. నేను ఒకటే ఒక విషయం వైద్య విద్య గురించి మాట్లాడదలుచుకున్నా. దాదాపు ఏడు వందల యాభై సీట్లు అనేక మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేస్తే అవన్నీ కూడా ప్రైవేట్ సంస్థలకు పీపీపీ మోడల్ కింద ఇవ్వడం ఇది ఏ రకంగా న్యాయం అని చెప్పి చంద్రబాబు నాయుడిని అడుగుతున్నా. మాట్లాడితే విధ్వంసం అంటావు, మాట్లాడితే అరాచకం అంటావు, మాట్లాడితే అన్యాయం అంటావు, మాట్లాడితే అవినీతి అంటావు. గడిచిన పది నెలల్లో నువ్వు సాధించింది ఏంది, నువ్వు చేసింది ఏంది ఒకసారి ఆలోచన చేసుకోండి చంద్రబాబు నాయుడు గారు. మీరు సాధించింది ఏంది? ఎక్కడ పోయి మాట్లాడినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను బూతులు మాట్లాడతారు, అబద్ధాలు మాట్లాడతారు, ఈ పార్టీ అంతా రౌడీల పార్టీ అని చెప్పి విష ప్రచారం చేశావు. ఈరోజు నువ్వు చేసేటువంటి చర్య ఒక్కసారి ఆత్మాలోచన చేసుకో. ఒక మహిళ ఒక మహిళ నీచంగా కూర్చొని పబ్లిక్గా ఇట్లా తొడగొట్టి నా కొడకల్లారా అంటే ఆ వ్యక్తికి తీసుకొని పోయి ఎమ్మెల్సీ కట్టబెట్టడం అంటే ఏ సంస్కృతిని నువ్వు పెంచుతున్నావు, ఏ సంస్కృతిని నువ్వు పోషిస్తున్నావు, నువ్వు జవాబు చెప్పాలి ముందు. ఇదేనా నువ్వు పెంచాలనుకునేటువంటి సంస్కృతి? ఒక మహిళ చాలా గౌరవంగా బతుకుతారు. మన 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 రాష్ట్రంలో కానీ చుట్టుపక్కల ఎక్కడైనా మహిళలను పూజించేటువంటి పరిస్థితిలో మనం ఉంటాం. అటువంటి మహిళ బహిరంగ మీటింగ్లో తొడగొట్టి నా కొడకల్లారా ఈడ్చి ఈడ్చి తన్నుకుంటూ కొడతామని చెప్పినటువంటి మహిళకు నువ్వు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం అంటే ఏ రకమైనటువంటి సంకేతాలు నువ్వు పంపుతున్నావు, ఏ రకమైనటువంటి మెసేజ్ నువ్వు పంపుతున్నావు ఒకసారి ఆలోచన చేసుకో చంద్రబాబు నాయుడు. Thank you.